సంక్రాంతి అంటే ఊరెళ్ళడం, పిండి వంటలు చేసుకోవడం నార్మలే. బట్ మా ఆర్మీ ఫ్యామిలీస్కి ఆ చాయిస్ లేదు కాబట్టి డిసప్పాయింట్ అవ్వకుండా క్వార్టర్స్లోనే సెలబ్రేషన్స్ చేసుకున్నాం. తెలిసిందే కదా, పండగ అంటే లేడీస్తో మామూలుగా ఉండదు మరి. అందుకే ఫస్ట్లీ గులాబ్ జామ్స్ మనసుకు చేయి వేసి ప్రిపేర్ చేస్తాం. అందరూ తెలుగు వాళ్ళే కాబట్టి ఏ ప్రాబ్లం లేకుండా సరదాగా నవ్వుకొని గులాబ్ జామ్స్ అయితే చేసేసాం. ఈ గులాబ్ జామ్స్ చూడండి, సలసలా మరిగే నూనెలో స్విమ్మింగ్ అయితే చేసేస్తున్నాయి. ఇక ఈవినింగ్ టైం ఆడ లేడీస్ అంతా చకచకా పనులు చేసేస్తున్నారు. పార్టీ అంటే పూరి కంపల్సరీ కాబట్టి ఇక్కడ దాన్నే ప్రిపేర్ చేస్తున్నారు. అంతా లేడీస్ గ్యాంగే ఉంది, బాయ్స్ ఎక్కడ అనుకోకండి, వారికి పనులున్నాయి. ఇక్కడ చలి ఎక్కువ కాబట్టి మంచు పడకుండా బాయ్స్ అంతా కలిసి టెంట్స్ అయితే కడుతున్నారు. అంతా పనుల్లో ఉంటే ఈ బుడ్డోళ్ళు మాత్రం తెగ ఇబ్బంది పెట్టేస్తున్నారు, మేము కూడా వంట చేస్తామని. వీటిని చూడండి, అప్పుడే గెరిటి తిప్పేస్తానని ఎగిరెగిరి పడుతున్నాడు. మరి పొంగలంటే గుర్తొచ్చేది నాన్ వెజే. మన సౌత్ ఇండియన్స్ కి ముక్క లేకుంటే ముద్ద దిగదుగా. వంట చేయడానికి ఈజీ అవుతుందని ముందే చికెన్, మటన్, ఫిష్ అన్ని మ్యాగ్నెట్ చేసి రెడీగా పెట్టుకున్నాం. పార్టీ అంతా మా క్వార్టర్లోనే కాబట్టి ఈ గ్యాప్ లో మా ఇంటికి కొంచెం మేకప్ చేసాం. ఇంకా లేట్ చేస్తే బాగోదు కనుక వెంటనే పొయ్యిలు అయితే వెలిగించేసాం. ఇంతమందికి మటన్ వండాలంటే చాలా టైం పడుతుంది కాబట్టి ముందైతే మటన్ పెట్టేసాం. ఇప్పటికే చాలా టైం అయిపోయింది కాబట్టి అందరూ ఫాస్ట్ ఫాస్ట్ గా పనులు చేస్తున్నారు. Next item paneer. Non veg తినని వాళ్ళకి ఇదే బెస్ట్ ఐటమ్. దీనికి మనమే చెఫ్ అనుకోండి. ఇదేంటి ఈ కలర్ లో ఉందని అనుకోకండి, ఇది పాలక్ పన్నీర్. ఈ వంట చేస్తుంటే ఏదో వంట మాస్టర్ అన్నట్టు ఫీలింగ్ వచ్చేసింది. ఇంకో ఐటమ్ పూరి. ఎక్కడైనా నాన్ వెజ్ వాళ్ళు ఉంటారు, వెజ్ వాళ్ళు ఉంటారు, అయినా వీరిద్దరు ఇష్టంగా తినే ఐటమ్ మాత్రం పూరి. సరే అనుకుని మనం కూడా ఇందులో యాడ్ అయిపోయాం. నెక్స్ట్ అయితే స్నాక్స్ ఐటమ్స్ అనమాట. ఫస్ట్ అయితే పకోడీ. తినిన ప్రతి ఒక్కరూ ఈ పకోడీ టేస్ట్ కి సలాం కొట్టేంత మంచిగా వచ్చాయి. పకోడీలు చేయకముందే టేస్ట్ నీకెలా తెలుసు అనుకోకండి, ఎందుకంటే ఫస్ట్ బోని మనమే టేస్ట్ చూడమని నాకే ఇచ్చారు. క్రిస్పీగా భలేగా ఉన్నాయి అనుకోండి. ఇవైన వెంటనే పూరీలను వేడి వేడి నూనెలో ఈత కొట్టించేశారు. పూరీలు చూడండి ఎంత బాగా పొంగుతున్నాయో. నెక్స్ట్ వచ్చేసి చికెన్ ఫ్రై, భలేగా ఉంది. జస్ట్ స్మెల్కే నోరూరిపోతుంది. నాకు తెలిసి పార్టీలో అందరూ చికెన్ లవర్సే ఉన్నారు. నెక్స్ట్ ఐటమ్ ఏంటని అనుకుంటున్నారా? నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఫిష్ ఫ్రై. అబ్బా, ఫిష్ ముక్కలు చూడండి అలా అలా నూనెలో వేతూ ఎంత బాగా కనిపిస్తున్నాయో. అన్ని ఐటమ్స్ ఉండి ఎగ్స్ లేకపోతే ఏం బాగుంటుంది? అలా అలా బాయిల్డ్ ఎగ్స్ మీద కారం చల్లుకొని తింటే ఉంటది, ఆ టేస్టే వేరే అసలు. బాయిల్ చేసిన శనగలపై నిమ్మకాయ, ఆనియన్స్ యాడ్ చేసుకుని తింటే స్వర్గమే. ఇంకొచ్చేసి సలాడ్. ఇది మాత్రం పార్టీ కంపల్సరీగా ఉండాల్సిందేగా. ఇవి పల్లీలు, ఎంత టేస్ట్ గా ఉంటాయో అంత హెల్దీయే కదా. ఇన్ని ఐటమ్స్ లో ఏ ఐటమ్ తినాలో కూడా కన్ఫ్యూజ్ అయిపోతున్నారు. ఇన్ని ఐటమ్స్ చేశాక కాసేపు అలా రూమ్ లో లేడీస్ అంతా చిల్ అయ్యాము. మాకన్నా ఈ పిల్లకాయలే బాగా చిల్ అయినట్టున్నారులే. కాసేపు అలా స్నాక్స్ తిని రెస్ట్ తీసుకున్న తర్వాత టైం అయిందిగా, ఇక డిన్నర్ అయితే స్టార్ట్ చేసాం. స్టార్టింగ్ లోనే ఫేవరెట్ గులాబ్ జామ్స్ ఉన్నాయి. ఇవి చూస్తుంటే నోట్లో నీరు ఊరిపోతున్నాయి. Next item raita with bagara rice. Bagara rice చూపించలేదు అనుకోకండి, ప్రెసెంట్ దానికి మేకప్ చేస్తున్నారు. అండ్ the favourite mutton. అబ్బా, వాసనకే సగం కడుపు నిండిపోయింది. చూస్తుంటే తినాలనిపిస్తుంది కదా. ఇక ఇవన్నీ ఇందాక చూపించిన స్నాక్స్ ఐటమ్సే అన్ని లైన్ గా అయితే పెట్టేసాం, అందరూ వడ్డించుకుంటారని. ఇదిగో ఈ పిల్ల అప్పుడే చికెన్ అయితే స్టార్ట్ చేసేసింది.
ఈ గ్యాప్ లో డాన్సర్స్ పిల్లకాయలిద్దరు హిందీ సాంగ్స్ కి అయితే డాన్స్ చేసేసారు. అలా కాసేపు సాంగ్స్ వింటూ డాన్స్ చూసాక డిన్నర్ కి అయితే రెడీ అయిపోయాము. వెదర్ చాలా చల్లగా ఉందని ముందైతే చిన్న క్యాంప్ ఫైర్ పెట్టుకున్నాం. ఇలా సంక్రాంతికి ఊరెళ్ళలేదన్న బాధ ఉన్న వేరు వేరు ప్లేసుల నుండి వచ్చిన మేమంతా ఒకే ఫ్యామిలీలా కలిసిపోయి ఏదో మాకు తగినంతలో ఈ పొంగల్ సెలబ్రేషన్స్ అయితే చేసుకున్నాం. తెలిసిందే కదా తెలుగు వాళ్ళు ఎక్కడున్నా హడావిడే అని. ఇలాంటి పార్టీలో అయితే మరీను. ఇలాంటి పార్టీ టైమ్స్ మళ్ళీ మళ్ళీ రావు, వచ్చినప్పుడే బాగా ఎంజాయ్ చేసేయాలి. ఏదైతేనేం ఈ పండక్కి సరదాగా అందరితో మాట్లాడుతూ చాలా హ్యాపీగా అయితే గడిపేశాం. అంతా లేడీస్ గ్రూపే ఉంది, మరి బాయ్స్ ఎక్కడ అనుకోకండి. బాయ్స్ అందరికీ సెపరేట్ గా స్పెషల్ డెకరేషన్ ఉంది. మా ఈ తెలుగు ఆర్మీ ఫ్యామిలీస్ పొంగల్ సెలబ్రేషన్స్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసేయండి. నచ్చితే లైక్ కూడా చేయండి.